హలో అండి, welcome to my channel Shivani Yadav blogs. ఈ చీర ఇంత ముందుకు చూపించాను కదా అండి, అదే చెప్తున్నాను వీడియోలో. ఈ బ్లౌజ్ కట్ చేసి ఈ బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ అండ్ పెద్ద బార్డర్ వచ్చిందండి. వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను. వన్ మీటర్ తీసుకొని ఉతికి నీళ్ళలో తీసి ఆరేసిన తర్వాత టూ ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇప్పుడు టూ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాను కాబట్టి ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఇలా సమానంగా సర్దుకొని ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ ఐరన్ బాక్స్తోని ఇట్లా మంచిగా సమానంగా ఐరన్ చేసుకున్న తర్వాత ఇలా హ్యాండ్స్ని ఈ విధంగా బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ని చూడాలి, ఎంత వచ్చింది ఎన్ని ఇంచెస్ ఉంది అనేది చూసుకున్న తర్వాత నాకు అమ్ ఆర్మ్ హోల్ వచ్చేసి ఎయిట్ పాయింట్ టూ ఉందండి. ఈ విధంగా ఎక్స్ట్రాలు కట్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రాలు కట్ చేసుకున్న తర్వాత ఇలా హ్యాండ్ని ఇలా బ్యాక్ సైడ్ వచ్చే విధంగా పైకి బ్యాక్ సైడ్ కిందిది ఫ్రంట్ సైడ్ ఉండాలి ఉండాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలా ఒకసారి చూసుకుంటున్నాను ఆర్మ్ హోల్ ఎంత వచ్చింది అనేది కింద. ఈ విధంగా టూ త్రీ ఇంచెస్ వచ్చి ఇలా ఎయిట్ పాయింట్ టూ వచ్చిందా లేదా చెక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఎక్స్ట్రాలని కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రాలని కట్ చేసుకున్న తర్వాత టాకాలు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలి. తీసుకున్నాక ఇప్పుడు మనకు మనం వచ్చేసి ఫ్రంట్ పా బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నామండి. బ్యాక్ పార్ట్ సమానంగా కార్నర్స్ కట్ చేసుకున్న తర్వాత కార్నర్స్ సమానంగా కట్ చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత బ్యాక్ డాట్ నుంచి నెక్ నుంచి డాట్ పాయింట్ నుంచి నెక్ వరకు లెంత్ తీసుకోవాలి. విడ్త్ వచ్చేసి ఈ విధంగా ఇట్లా టూ ఫోల్డింగ్ చేసుకొని back side chest chest loose ఉన్నాడు చెస్ట్ లూజ్ అనేది వస్తుందండి ఇక్కడ. ఈ విధంగా చెస్ట్ లూజ్ పెట్టుకొని టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇప్పుడు డాట్ నుంచి ఫ్రంట్ పా డాట్ నుంచి లెంత్ లెంత్ చూసుకోవాలి. నడుము లూజ్ వచ్చి ఎంత ఉందని చూస్తున్నాను. సెవెన్ ఎయిట్ ఉంది అండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఒకసారి నడుము లూజ్ కూడా చెక్ చేసుకుంటే ఏ మిస్టేక్ లేకుండా ఉంటుంది. అలాగే నడుము నెక్ అనేది ఎంత ఉందో చూసుకోవాలి. నెక్ ఎంత ఉంటే అంత వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఈ విధంగా జాయింట్ జాయింట్ ఈ విధంగా సమానంగా ఉన్నాయా లేదా చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ నెక్ కోసం మనం ఖర్చులకు పోతుంది కదా, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత రెండు సమానంగా క ఈ విధంగా డబ్బా షేప్లో వస్తుంది. ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత బ్యాక్ సైడ్ అది హమ్ హోల్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. అది బ్లౌజ్లోది అది ఎంత వస్తే అంత పెట్టుకోవాలి. తర్వాత నెక్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ తీసుకున్నాను, టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్స్ షోల్డర్స్ ఎంత తీసుకున్నారో అది బ్లౌజ్తో సేమ్ అదే విధంగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ విధంగా డ్రా చేసుకొని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకున్న తర్వాత టాకాలు పెట్టుకోవాలండి. టాకాలు పెట్టుకొని ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని సేమ్ ఎలా ఉందో అలా డ్రా చేసుకున్న తర్వాత నెక్ను కూడా, నెక్ వచ్చేసి మనకి ఉక్సు ఉక్సుల వైపు పెట్టుకొని సమానంగా పెట్టుకోవాలి. లేదు మనం కాజాల వైపు పెట్టుకున్నాం అనుకో, అది అనేది తేడా వస్తుంది. ఇలాగా లాస్ట్ ఫ్రంట్ పార్ట్, మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాం కాబట్టి ఫ్రంట్ పార్ట్లో ఎంత ఉందో అంతే విధంగా ఇక్కడ పెట్టుకోవాలి. షేప్ బెల్ట్ వదిలేసి పెట్టుకోవాలి. షేప్ బెల్ట్కి వన్ హాఫ్ ఇంచ్ కిందికి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ చెస్ట్ లూజ్ వచ్చేసి ఇక్కడ మనం మెయిన్ డాట్ని పట్టుకొని నెక్ పట్టుకోవాలి. సాగదీయొద్దు, వీడియోలో చూపించిన విధంగా సాగదీయకుండా విధంగా పెట్టుకొని హాఫ్ ఇంచ్ కిందికి పెట్టుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు మనము షేప్ బెల్ట్ షేప్ బెల్ట్ కోసం డ్రా చేసాం కదా, అది వచ్చేసి ఇది చెస్ట్ లూజ్ సమానంగా ఉండాలి, సమానంగా రావాలి, అప్పుడైతేనే బ్లౌజ్ కుదురుతుంది. అదే ఇప్పుడు మీకు ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్, ఇప్పుడు మనం ఇక్కడ షేప్ ఇవ్వాలి కదా కొంచెం బ్లౌజ్కి, ఆ విధంగా చూసుకోవాలి. ఆడ ఎంత ఇవ్వాలంటే టూ పాయింట్ సెవెన్ వస్తుంది, ఇంచుమించు త్రీ వస్తుందండి లాస్ట్కి కట్ చేసేటప్పుడు. అదేవిధంగా
మెయిన్ డాట్ ఎలా డ్రా చేసుకోవాలో చూపిస్తున్నాను. త్రీ అండ్ హాఫ్ పైకి మనం ఇప్పుడు ఓన్లీ వన్ పాయింట్ సెవెన్ తీసుకుంటే పైకి వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ అవుతుంది. బ్లౌజ్లో అంతే ఉందండి. మనకి మెయిన్ మెయిన్ పార్ట్ ఉంటుంది కదా, అది కట్ చేసి కుట్టి ఉంటుంది కదా, ఆ క్లాత్ ఎంత ఉందో చూసుకొని two in one one inch one inch extra two two inches పెట్టుకోవాలండి. అలా వీడియోలో చూపించిన విధంగా పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బ్యాక్ పార్ట్ చూసుకోవాలి, నెక్ అనేది తేడా వస్తుందని అదే నెక్ పెట్టి నేను బ్లా బ్యాక్ పార్ట్ నెక్ పెట్టి కట్ చేస్తున్నాను. కట్ చేసినాక నెక్ వరకు తీసేస్తానండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ కట్ చేసుకోవాలి. అదే హామ్ హోల్ లోతు తీసుకోవాలి కదండి ఫ్రంట్ పార్ట్లో, ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకున్నాను. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి, ఎందుకంటే మెయిన్ డాట్ వేస్తాం కదా అందులోకి పోతుంది కాబట్టి క్లాత్ సరిపోదని అలా వేసుకోవాలి. డాట్స్కి ఖర్చు పెట్టి టక్సా టాకాలు ఇచ్చుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ కట్ చేసిన దగ్గర పా ఉంది కదా, అక్కడ మనము షేప్ పట్టీలు తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి షేప్ పట్టీలు ఆది బ్లౌజ్లోని ఆది బ్లౌజ్ పెట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా తీసుకొని కట్ చేసుకోవాలండి. అంతే, ఈజీగా బిగినర్స్ అయినా సరే ఈజీగా కుట్టుకోవచ్చండి. అక్కడ ఉంది కదా అదిని బ్యాక్ పార్ట్ వాటికి వేయడానికి యూజ్ అవుతుందని నేను కట్ చేసి పక్కకు పెట్టా. ఇప్పుడు మెయిన్ క్లాత్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మెయిన్ క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోవాలి హ్యాండ్స్ కోసం. ఫస్ట్ నేనైతే హ్యాండ్స్ కట్ చేసుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోవాలి, బార్డర్ అనేది చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఎక్కువ హైట్ ఉంటుందో అదే మనకి హ్యాండ్స్ పెట్టుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా చూసుకొని ఫోర్ ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాలు ఉంటే కట్ చేసుకొని ఈ విధంగా టూ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు టూ ఫోల్డింగ్ చేసుకొని ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ పెట్టా, నెక్స్ట్ బా బ్యాక్ పార్ట్ పెట్టా, తర్వాత షేప్ పట్టీలు పెడతాను. షేప్ పట్టీలు పెట్టిన తర్వాత సెట్ అయిందా లేదో చూసుకున్న తర్వాత మనం కట్ చేసుకోవాలి. నెక్ అనేది అటు ఇటు పోకుండా సమానంగా డ్రా చేసి సమానంగా పెట్టుకోవాలి, వంకర టింకర పెట్టుకోవద్దు. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాతోనే మెయిన్ క్లాత్ కట్ చేసుకొని కట్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా చూసుకోవాలి. చూసుకొని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవడమే. కట్ చేసుకున్న తర్వాత షేప్ పట్టీలు వీడియోలో చూపించిన విధంగా షేప్ పట్టీలు కట్ చేసుకుంటే బ్లౌజ్ కటింగ్ అనేది కంప్లీట్ అవుతుందండి. ఫ్రంట్ పార్ట్లో షేప్ పట్టీలు పెట్టుకోవాలి, ప్లస్ మళ్ళీ బ్యాక్ పార్ట్లో హ్యాండ్స్ అవన్నీ పెట్టుకుంటానండి. అలా పెట్టుకొని మొత్తం ఫోల్డింగ్ చేసుకుంటాను. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని వేరే దాంట్లో ఫోల్డింగ్ చేసి రెండు మొత్తము కట్టేస్తానండి. అయితే నెక్స్ట్ వీడియో వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో వస్తుంది. స్టిచ్చింగ్ వీడియో వస్తుంది. అందులో బ్యాక్ పార్ట్ అనేది డిజైన్ చేశాను ఫ్రెండ్. అంతే ఫ్రెండ్స్, బాయ్ మరి.